ఈరోజు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను అనుకుంటున్న pawan kalyan గారు లోక్సభ అసెంబ్లీ రెండు చేస్తాడు.
హ్మ్.
చేసి నేను అనుకుంటున్న మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ లోక్సభ ఉంచుకుంటాడు, అసెంబ్లీ రాజీనామా ఇస్తాడు, కేంద్ర మంత్రి అవుతాడు, క్యాబినెట్ మినిస్టర్. ఇగో ప్రాబ్లమ్స్ వస్తాయి ఉప ముఖ్యమంత్రి వరకు. నేను కూడా ఈక్వల్ అన్నట్టుగాను ఇది రాజకీయాలు ఇవాళ రేపు అంతా ఫ్యా ఈ సినిమా ఫ్యాన్ లెక్క నడవదు కదమ్మా.
అవును.
ఉప ముఖ్యమంత్రి అంటే ఆరో వేలే, మంత్రి ఎంతో ఉప ముఖ్యమంత్రి, వైస్ చైర్మన్లు, ఏది దీని పేరేంది, మున్సిపల్ మేయర్లు, ఇవన్నీ వైస్ చైర్మన్ అంతా వేస్ట్.
హ్మ్.
ఈరోజు భట్టి గారు కూడా ఈక్వల్గా కూర్చోబెడుతుంటే హైకమాండ్ ఇన్స్ట్రక్షన్ మొదటి నుంచి కాంగ్రెస్ నుండి కొత్తగా వచ్చింది. నేను ఈ దుడుకుతనంతో కాంగ్రెస్ ఏదైనా నష్టపోతే రేపు మళ్ళీ కాంగ్రెస్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా తుడిచిక పెట్టుకపోతుందని బ్యాలెన్స్గా నడుపుకున్నారు.
హ్మ్.
ప్రధానమంత్రి దగ్గర పోయినా, ఎవరి దగ్గర పోయినా, గవర్నర్ దగ్గర పోయినా, ఓ పోస్టర్ ఉన్నా కూడా ఓ మీటింగ్లో కానీ ఆల్మోస్ట్ ఆల్ ఇద్దరు ఈక్వల్గా ప్యారల్గా రన్ అవుతుంది. ఈ రాష్ట్ర ఈ దేశంలో ఇప్పటి వరకు ఇటువంటి సంఘటన జరగలే.
హ్మ్.
ఇది కాంగ్రెస్ ఒక ఇన్స్ట్రక్షన్. అట్లే ఇక్కడ పవన్ ఉండే వరకు ఈగో ప్రాబ్లం అవుతుంది. ఆరంభంగా కేంద్ర మంత్రి అవుతాడు, క్యాబినెట్ మినిస్టర్ అయితే చీఫ్ మినిస్టర్ కంటే ఎక్కువ ప్రోటోకాల్.
హ్మ్.
ఒక కేంద్ర మంత్రి వస్తే కేంద్ర మంత్రి ముఖ్యమంత్రి ఇంటికి పోడు చర్చలకు. కేంద్ర మంత్రి ఎక్కడైతే ఉంటాడో అక్కడ ఆయన రిసీవ్ చేసుకున్నాడో ఆయన గెస్ట్ హౌస్లో పోయి ముఖ్యమంత్రి కలవాలి. Above the chief minister union cabinet minister, union cabinet అంటే కేంద్ర క్యాబినెట్ మంత్రి.
హ్మ్.
ఇది ప్రోటోకాల్ బైలాస్లో క్యాబినెట్ మినిస్టర్ అవుతాడు.
హ్మ్.
అట్లే రాబోయే రోజుల్లో విత్ ఇన్ ఫైవ్ ఇయర్స్ లోపల నేను అనుకుంటున్నా రెండేళ్ళ మూడేళ్ళ లాస్ట్ వన్ ఇయర్ అయినా లోకేష్ will be the ఈ టర్మ్ లోపలనే చీఫ్ మినిస్టర్ అవుతాడు.
ఓకే.